అందరికీ నమస్తే అండి. Welcome to my channel Jeshwitha vibes. నేను మీ Jeshwitha. సో ఈరోజు టేస్టీ అయిన ఉప్మా చేసుకుందామా? ఇది CarrotUpma అండి. సో ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకున్నాక కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ముందే క్యారెట్ని తురిమి ఇంకా ఆనియన్ని కట్ చేసి పెట్టుకున్నా. ఇది ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. క్యారెట్ చిన్నపిల్లలకి చాలా అంటే చాలా మంచిది. డైలీ కొంచెం ఇవ్వడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు జీలకర్ర వేగినట్టుంది. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోండి. CarrotUpma వల్ల బెనిఫిట్స్ ఏంటంటే CarrotUpma ఈజీగా డైజెస్ట్ అవుతుంది అండ్ సాఫ్ట్ ఫుడ్ ఇది. క్యారెట్లో వైటమిన్ ఏ ఉంటుంది, దానివల్ల ఐసైట్ని ఇంప్రూవ్ చేస్తుంది, ఇమ్యూన్ సిస్టమ్ కూడా మంచి బిల్డ్ అవుతుంది. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలంటే అందులో కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేసాక మన ఆనియన్స్ అనేవి వేగిపోతూనే ఉంటాయి. అలానే వేయిస్తూ ఉండండి. ఇప్పుడు కొంచెం క్యారెట్ తురుము కూడా వేసేసేయండి. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి.
బాగా ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అది కూడా బాగా ఫ్రై అవ్వాలి. పిల్లలకి ఏ ఫుడ్ పెట్టినా అది ఫుల్ కుక్డ్ ఫుడ్ పెట్టాలి. రా ఫుడ్ అస్సలు ఇవ్వద్దు పిల్లలకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయినట్టుంది. సో కొంచెం కలిపేసి కొన్ని వాటర్ పోసుకోండి. దీంట్లో వాటర్ పోసుకున్న తర్వాత కొద్దిసేపు హై ఫ్లేమ్లో ఉంచండి, సో that water boil అవుతాయి. మన క్యారెట్ కూడా మంచిగా ఉడికిపోతుంది దాంట్లోనే. బాయిల్ అయినట్టుంది. ఇప్పుడు ఉప్మా రవ్వ వేయండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. మీడియం ఫ్లేమ్లోనే బాగా కలపండి దాన్ని. ఉప్మా అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది అండ్ ఇది చాలా ఈజీ డైజెస్టబుల్ ఫుడ్. రోజు నైట్ ఇచ్చినా పర్లేదు. నేనైతే మా బాబుకి ఫీవర్ అట్లాంటి టైంలో ఇస్తాను. ఎప్పుడైనా రైస్ తినాలనిపించకపోతే, వాడు ఇంట్రెస్ట్ చూపించకపోతే ఈ ఫుడ్డే పెడతాను. అండ్ దీంట్లో కొంచెం నెయ్యి వేసి పెట్టాలి, సూపర్ టేస్ట్ ఉంటుంది. పెద్దవాళ్ళైనా ఈజీగా తినేయొచ్చు. మా బాబు చాలా ఫేవరెట్ ఫుడ్ ఇది. అతను చూడండి ఎలా అడుగుతున్నాడో. అదేమో ఇంకా కూల్ అవ్వలేదు. And thanks for watching. Please do subscribe guys.